నంద్యాల పట్టణంలో వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో నంద్యాల విద్యాసంస్థలు బంద్ విజయవంతం చేయడం జరిగింది. నంద్యాల పట్టణంలో పద్మావతి నగర్ సర్కిల్ నుండి శ్రీనివాస్ సెంటర్ ర్యాలీ నిర్వహించి రాస్తారోకో నిర్వహించారు. అనంతరం పీడీఎస్యు రాష్ట్ర అధ్యక్షులు ఎస్ఎండి రఫీ, ఏఐఎస్ఎఫ్ నంద్యాల జిల్లా కార్యదర్శి ధనుంజయ్, ఎస్ఎఫ్ఐ రాష్ట్ర నాయకులు రమేష్ నాయక్, ఏఐఎస్ఏ జిల్లా కార్యదర్శి నాగార్జున, డివైఎఫ్ఐ పట్టణ కార్యదర్శి శివ, పిఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు కిరణ్, పీడీఎస్యు జిల్లా ఉపాధ్యక్షులు షాహిద్, సహాయ కార్యదర్శి బాలాజీ, ఏఐఎస్ఎఫ్ జిల్లా కోశాధికారి సురేష్ మాట్లాడుతూ నీట్ పరీక్ష ఫలితాలు నోటిఫికేషన్ నియమ నిబంధనల ప్రకారం జూన్ నెల పద్నాలుగున విడుదల కావాల్సిండగా పరీక్షల నిర్వహణలో లోపాలు బయటికి రాకుండా ఎన్నికల ఫలితాలు విడుదలైన రోజు జూన్ నెల నాలుగో తేదీన విడుదల చేయడం అనేక అనుమానాలకు దారితీస్తున్నాయని తెలిపారు. పరీక్షలో విద్యార్థులకు చిత్ర విచిత్రమైన మార్కులు వచ్చాయని, కొంతమంది విద్యార్థులకు ఏడు వందల పద్దెనిమిది, ఏడు వందల పంతొమ్మిది మార్కులు ఎలా వచ్చాయని ఎన్టీటీఏ ఏజెన్సీని ప్రశ్నించారు. యూజీసీ మాత్రం గ్రేస్ మార్కులు కలిపామని చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తూ దాటివేసి ధోరణిలో ఉన్నారు.
దేశవ్యాప్త బంద్ భాగంగా ఈరోజు నంద్యాల పట్టణంలో విద్యా సంస్థలు బంద్ సహకరించేందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏదైతే కేంద్ర ప్రభుత్వం నీట్ విషయంలో కొన్ని కోట్ల రూపాయలు నీట్ అవినీతి కుంభకోణం జరిగింది. కానీ పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నా కూడా ప్రధాని మోడీ అయితేనే అలా కేంద్రంలో విద్యాశాఖ మంత్రి మాట్లాడుకోవడం చాలా బాధాకరం. ఈరోజు దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు నీట్ పరీక్ష రాస్తే దాదాపు డెబ్బై మంది విద్యార్థులకు ఏడు వందల ఇరవై ఏడు వందల ఇరవై మార్కులు ఎలా వస్తాయని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఈ రోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం డెబ్బై విద్యార్థి జీవితాలతో ఆడుకొని నీట్ పరీక్షలో కొన్ని కోట్ల రూపాయలు తినడం జరిగింది. అదేవిధంగా తక్షణమే కేంద్రంలో ఉన్న బీజేపీ మంత్రి, విద్యాశాఖ మంత్రి తక్షణమే రాజీనామా. అదేవిధంగా దేశవ్యాప్తంగా ఉన్న విద్యారంగ సమస్యలు పరిష్కరించడంలో కేంద్ర ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెంది రాబోయే రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వాన్ని పాడగడతామని హెచ్చరిక జారీ చేస్తున్నారు.
అందుకు పిలుపునిచ్చాయి విద్యార్థి సంఘాలు. వాటికి భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య డివైఎఫ్ఐ రాష్ట్ర వ్యాప్తంగా సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఈ బంద్లో ప్రత్యక్షంగా పాల్గొంటుంది. ఏదైతే నీట్ లీకేజీ అది రుజువు జరిగింది, ముప్పై రెండు లక్షలకు పేపర్ లీకేజ్ చేశారని చెప్పేసి అక్కడ రుజువైనా కూడా దేశ ప్రధాని విద్యార్థులకు అందరికీ క్షమాపణ కూడా చెప్పకుండా దానిపైన ఏమాత్రం మాట్లాడకపోవడం.
దేశ విద్యార్థుల తరఫున మేము సిగ్గుచేటుగా ఈరోజు మేము కూడా తెలియజేస్తున్నాము. తక్షణమే కేంద్ర విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలా, ఈ పేపర్ లీకేజీ పై ఎవరైతే ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పేసి విద్యార్థుల తరఫున, విద్యార్థి విద్యా సంఘాల తరఫున ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. భారత ప్రజాతంత్ర విద్యా సమైక్య డివైఎఫ్ఐ నంద్యాల పట్టణ కాబట్టి శివ.